హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది ఎపిసోడ్ ట్వంటీ నైన్. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. అలాగే ఇన్స్టాగ్రామ్లో కూడా నన్ను ఫాలో అవ్వండి. నా Instagram I D at the rate of Roja Siri entertainment. తప్పకుండా ఫాలో అవుతారు కదూ. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. గంట జర్నీ తర్వాత హాస్పిటల్కి చేరుకున్నాడు అర్జున్. హాస్పిటల్ రిసెప్షనిస్టుతో మాట్లాడి దీప డీటెయిల్స్ చెప్పి వివరాలు కనుక్కుంటున్నాడు. సారీ సార్, ఆ పేరుతో ఏ పేషెంట్ రాలేదు అని రిసెప్షనిస్ట్ చెప్పడంతో అర్థం కాక లోపలికి వెళ్ళి గైనకాలజిస్ట్ డాక్టర్ని ఎంక్వైరీ చేసి అసలు దీప ట్రీట్మెంట్కి రాలేదు అని నిర్ణయించుకుని బయటికి వచ్చాడు. అసలు దీప, రూప ఎక్కడికి వెళ్ళి ఉంటారు? హాస్పిటల్కి అని చెప్పి ఎందుకు అబద్ధమాడారు? కాలేజ్ మధ్యలోనే ఇంటికి వచ్చి దీపని తీసుకుని ఇంట్లో వాళ్ళకి అబద్ధం చెప్పి ఎక్కడికి వెళ్ళింది? దగ్గరలో ఏదైనా హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఉంటుందా? డౌట్ రావడమే ఇంటి దగ్గరలో ఉన్న ప్రతి గైనకాలజిస్ట్ హాస్పిటల్ని చెక్ చేయడం స్టార్ట్ చేశాడు అర్జున్. ఎక్కడా దీప డీటెయిల్స్ లేవు. ఆల్మోస్ట్ అర్ధరాత్రి లెవెన్ వరకు వెతుకుతూనే ఉన్నాడు. అసలు వీళ్ళిద్దరూ ఎక్కడికి వెళ్ళి ఉంటారు? మళ్ళీ ఇల్లు వదిలి వెళ్ళిపోలేదు కదా? తనతో పాటు వాళ్ళ అక్కని కూడా తీసుకువెళ్ళిపోయిందా? అసలు ఏం జరిగింది? ఎందుకు ఇలా పిచ్చి పిచ్చిగా ప్రవర్తిస్తోంది? మార్నింగ్ కూడా నవ్వుతూనే ఉంది. ఇంతలోనే ఏమైంది? ఏదైనా ప్రాబ్లం ఉంటే నాతో మాట్లాడాలి కదా, ఇలా వెళ్ళిపోతే ఏమనుకోవాలి? రూపకి నేను ఎంతగానో చెప్పాను, పిచ్చి పిచ్చి వేషాలు వేసి నీ ఫ్యూచర్ పాడు చేసుకోకు, నీతో పాటు మీ అక్క ఫ్యూచర్ కూడా పాడైపోతుంది, నా మాట విను అని. అయినా ఇలా చేసిందంటే తనని ఏమనాలి? ఆలోచిస్తూనే వెంటనే ఇంటికి వెళ్ళాడు అర్జున్. తాయారు, తాయారు గట్టిగా పిలిచాడు. ఏడ్సిన బాబు, చిన్నమ్మాయి గారు పెద్దమ్మాయి గారు వచ్చినారా? అర్జున్ వైపు గుమ్మం వైపు చూస్తూ అడుగుతోంది తాయారు. తాయారు, రూప బిహేవియర్లో ఏమైనా మార్పు కనిపించిందా? కాలేజీ నుంచి వచ్చినప్పటి నుంచి తను ఎలా ఉంది? రోజులా కాకుండా కొత్తగా ఏమైనా కనిపించిందా?
ఆ అవును సినబాబు, కాలేజీ నుంచి రాగానే తన రూమ్లోకి వెళ్ళి వాళ్ళ అక్కతో ఏదో మాట్లాడింది. ఇద్దరూ ఒక ట్వంటీ మినిట్స్ మాట్లాడుకున్నారు. తర్వాత హాస్పిటల్ అంటూ బయలుదేరారు. ఒక్కసారిగా గట్టిగా ఏడ్చేసి నన్ను కౌగిలించుకుని, తాయారు నీ రుణం ఎప్పటికీ తీర్చుకోలేము,
అమ్మలాగా మాకు అన్నీ చేసి పెట్టావు, చాలా చాలా thanks తాయారు అంటూ కన్నీళ్లు పెట్టుకుంది బాబు. ఏమైంది సిన్నమ్మగారు, ఎందుకు ఇదైపోతుండారు అని నేను అడిగితే, ఏమీ లేదు, వెళ్తాను తాయారు అంది. అలా అనకూడదు చిన్నమ్మాయి గారు, వెళ్ళొస్తాను అని అనాలని అప్పటికీ చెప్తూనే ఉన్నాను. ఇంతకీ ఏమైంది బాబు, ఏరి వాళ్ళిద్దరూ? తాయారు చెప్పిందంతా విని అర్జున్కి అర్థమైపోయింది రూప ఇల్లు వదిలి వెళ్ళిపోయింది అని. మీ చిన్నమ్మాయి గారు ఇల్లు వదిలి వెళ్ళిపోయారు తాయారు. ఏంది బాబు ఏమంటండారు? అవును, వాళ్ళు వెళ్ళిపోయారు అంటూ అర్జున్ రూప రూంలోకి వెళ్ళి మొత్తం సెర్చ్ చేస్తున్నాడు. డ్రెస్సింగ్ టేబుల్పై ఒక కాగితం రెపరెపలాడుతోంది. అర్జున్ వెంటనే దాన్ని తీసి చూశాడు. మేము వెళ్ళిపోతున్నాం సార్, మా గురించి వెతకద్దు. ఇన్ని రోజులు మీరు మాపై చూపించిన ఆదరణకి ధన్యవాదాలు. ఎప్పటికీ మీ రుణం తీర్చుకోలేము. సెలవు. రూప. రూప రాసిన రాతలు చదివి అర్జున్ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అసలు ఏమనాలి రూపా నిన్ను నేను? ఏమైందని వెళ్ళిపోయావు? ఏదో జరిగింది, ఖచ్చితంగా ఏదో జరిగింది. కానీ ఏం జరిగినా, ఎలాంటి సమస్య ఎదురైనా నాతో మాట్లాడాలి కదా. ఇలా ఒక్క మాట కూడా మాట్లాడకుండా వెళ్ళిపోతే నేను నిన్ను ఎలా సేవ్ చేయగలను? ఎక్కడని వెతకాలి? నీకు నేను మరీ మరీ చెప్పాను కదా, ఇల్లు దాటి బయటికి వెళ్ళకు రూపా, నీకు శీలావతి కంపెనీ నుంచి ప్రమాదం ఉంది అని. అయినా కూడా నువ్వు వెళ్ళిపోయావంటే ఏమనుకోవాలి? అసలు ఈ లెటర్ రాయడం ఏమిటి? ఏమనుకుంటున్నావు నువ్వు నా గురించి? పట్టుకుంటాను, నువ్వు ఎక్కడ ఉన్నా పట్టుకుంటాను. ఈసారి ట్రీట్మెంట్ మామూలుగా ఉండదు నా చేతుల్లో నీకు. స్మూత్గా చెప్తే వింటావనుకున్నాను. లేదు రూపా, నువ్వు వినవు. నువ్వు బాధపడుతూ నన్ను కూడా బాధపెడుతున్నావు. రూప చేసిన పనికి అర్జున్కి కోపం, బాధ అన్నీ వచ్చేస్తున్నాయి. బాబు, చిన్నమ్మాయి గారు వాళ్ళు ఎక్కడికి పోయారు? కంగారు పడుతూ అడిగింది తాయారు. తెలీదు తాయారు. అదేటి బాబు, మీకు చెప్పకుండా అట్లా ఎట్టా వెళ్ళిపోయారు? అసలు వాళ్ళకి బుద్ధుండాదా? ఆపదలో ఉన్న వాళ్ళని తెచ్చి ఆదుకున్నారు. ఇదేటి బాబు ఎట్టా చేసినారు? కృతజ్ఞత ఉండక్కర్లేదు కోపంగా అంది తాయారు. అర్జున్ ఏమీ మాట్లాడకుండా బయటికి వెళ్ళిపోయాడు. చాలా దూరం లాంగ్ డ్రైవ్ చేశాడు. ఆ సిటీలో బ్యూటిఫుల్ ఫ్లవర్ వ్యూకి చేరుకున్నాడు.
ఆ గార్డెన్ లోపలికి వెళ్ళి బెంచ్పై కూర్చుని ఆ లొకేషన్ మొత్తం అబ్జర్వ్ చేస్తున్నాడు. అంతా చీకటి, గాలి జుమ్మని వీస్తోంది. అర్జున్ తప్ప వేరొకరు ఎవ్వరూ లేరు. ఎప్పుడూ అందంగా లెజెంట్గా కనిపించే ఆ ప్లేస్ ఇప్పుడు భయంకరంగా అనిపిస్తోంది. రూప బిహేవియర్కి అర్జున్కి పిచ్చి పట్టినట్లు అనిపిస్తోంది. ఆ ప్లేస్ అంతా చూస్తే అర్జున్కి చాలా చాలా బాధగా అనిపిస్తోంది. రూపా, నిన్నిక్కడికి తీసుకువచ్చి ప్రపోజ్ చెయ్యాలని అనుకున్నాను. ఇప్పుడు ఒంటరిగా మిగిలిపోయాను. ఎక్కడ ఉన్నావు రూపా నువ్వు? నాతో ఒక్క మాట కూడా చెప్పాలని అనిపించలేదా? మనసంతా బాధతో నిండిపోయింది. రూపా, నేనేదైనా తప్పు చేశానా? నా నుంచి నీకేమైనా బాధ కలిగిందా? ఎందుకు ఎందుకు నువ్వు నన్ను వదిలేసి వెళ్ళిపోయావు? ఈరోజు నా మనసులో మాట నీకు చెప్పాలని, నీ మనసులో ఏముందో తెలుసుకోవాలని చాలా చాలా ఆశపడ్డాను. కానీ నేను ఊహించని విధంగా ఇలా చేసావేంటి రూపా? నీకు నేను చెప్పాను కదా రూపా, నువ్వు బాగా చదువుకోవాలి, నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి, ఎవ్వరూ నిన్ను వేలెత్తి చూపడానికి సరిపోరు అన్న స్థాయికి నువ్వు చేరుకోవాలి. అప్పుడు నీకు విలువ ఇవ్వని ప్రతి ఒక్కరూ నిన్ను నెత్తి మీద పెట్టుకుంటారు అని చిన్న పిల్లలకి చెప్పినట్లు చెప్పాను కదా నీకు. చదువుకున్నావు, బ్రిలియంట్ స్టూడెంట్వి, ఇంత అనాలోచిత నిర్ణయం ఎలా తీసుకున్నావు? మీకు ఏ సమస్య వచ్చినా నేను ఉన్నాను అంటూ నీకు సపోర్ట్గా ఉన్నాను. ఆఖరికి మా అమ్మతో గొడవ వచ్చినా లెక్క చేయలేదు. నీకు నేను చాలా చాలా ఇంపార్టెన్స్ ఇచ్చాను రూపా, నా ఫ్యామిలీలాగా చూసుకున్నాను. కానీ నేనంటే నీకు అస్సలు లెక్కలేదు కదా. బాధగా అనిపిస్తోంది రూపా, చాలా చాలా బాధగా అనిపిస్తోంది. అర్జున్ కళ్ళల్లో కన్నీళ్లు ఆగట్లేదు. ఎందుకు ఎందుకు నాకు ఇంత బాధ కలిగిస్తున్నావు? ఎప్పుడూ నేనింత ఎమోషనల్ అవ్వలేదు రూపా, ఫస్ట్ టైం ఇంత బాధపడుతున్నాను. అర్జున్ గార్డెన్లో చాలా ఎమోషనల్ అవుతూ రూప ఆలోచనలతో సతమతమైపోతున్నాడు. అసలు ఇలా ఎందుకు చేసింది? తనకి అంత కష్టం ఏం వచ్చింది? తనతో నా లైఫ్ షేర్ చేసుకోవాలని, ఇద్దరం హ్యాపీగా లైఫ్ని లీడ్ చేయాలని చాలా ఆశపడ్డాను. అసలు రూప మనసులో ఏముంది? ఇలాంటి నిర్ణయం వెనకాల ఏదైనా బలమైన కారణం ఉండి ఉంటుందా? ఏదో జరిగింది, ఖచ్చితంగా ఏదో జరిగింది. లేకపోతే రూప ఇలా చెయ్యదు.
తెలుసుకుంటాను, ఏం జరిగిందో ఖచ్చితంగా తెలుసుకుంటాను. ఇలా రూప ఆలోచనలతో అర్జున్కి పిచ్చెక్కినట్లు అనిపిస్తోంది. ఎన్నో ఆశలతో ప్రపోజ్ చేద్దామని ఎదురుచూస్తున్న తనకి ఇలాంటి ఊహించని సంఘటన ఎదురవ్వడంతో తట్టుకోలేకపోతున్నాడు. ఏమే రూపా, ఇంకా ఎంతసేపు అలా కూర్చుంటావు? ఏమాలోచిస్తున్నావు? ఏమైనా తినమ్మా, నీరసం వస్తుంది. పొద్దున్నుంచి పని చేస్తూనే ఉన్నావు. ఇల్లు సర్దుతున్న రూపవైపు చూస్తూ అంది దీప. అలాగే అక్క అంటూ వంటింట్లోకి వెళ్ళి ప్లేట్లో భోజనం వడ్డించుకుంది రూప. సార్ ఏమైనా తిన్నారో లేదో నా గురించి ఆలోచిస్తూ, నా గురించి వెతుకుతూ చాలా చాలా బాధపడుతూ ఉంటారు కదా. నా మీద మీకు చాలా కోపంగా ఉంటుంది కదా సార్. మిమ్మల్ని బాధ పెట్టాలన్న ఉద్దేశం నాకేమాత్రమూ లేదు. మీతో మాట్లాడాలని, మీతో ఉండాలని, మీతో జీవితాన్ని పంచుకోవాలని నాకు కూడా ఉంది. కానీ అందుకు నాకు అర్హత లేదు సార్. నేను మీ పక్కన నిలబడడానికి కూడా సరిపోను అని రూప ఆలోచిస్తూ ఉంటే కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ముద్ద గొంతు దిగట్లేదు. చెయ్యి కడుక్కుని రెండు గ్లాసుల నీళ్లు తాగి మిగిలిన అన్నం బయటికి తెచ్చి వీధి కుక్కలకు వేసి ఇల్లంతా క్లీన్ చేసి దీపకి కావాల్సిన పనులన్నీ పూర్తి చేసి మెడిసిన్స్ వేసి తనని బెడ్పై పడుకోపెట్టి రూప తన గదిలోకి వెళ్ళి నిద్రపోదామని ఎంత ప్రయత్నించినా నిద్ర రావట్లేదు. అర్జున్ ఆలోచనలు పదే పదే గుర్తుకు వస్తున్నాయి. సార్, మీరు లేకపోతే నేనెప్పుడో చనిపోయేదాన్ని. ఆ పోలీస్ స్టేషన్లో ఆ రోజే చనిపోయేదాన్ని. మీరు నాకు లైఫ్ని ఇస్తే నేను మీకు కన్నీళ్ళు చెప్పలేనంత బాధని ఇచ్చాను. నా లైఫ్లో నేను మిమ్మల్ని ఎప్పటికీ మర్చిపోను సార్. మీతో నేను కొన్ని రోజులే ఉన్నాను, కానీ చాలా చాలా సంతోషంగా ఉన్నాను. నా లైఫ్లో నేను సంతోషంగా ఉన్న రోజులంటూ ఏమైనా ఉంటే అవి మీతో ఉన్నప్పుడు మాత్రమే. నా వల్ల మీ జీవితం, మీ ఫ్యూచర్ పాడవకూడదు. ఈరోజు మీరు నాతో చెప్పాలి అన్న విషయం నాకు తెలుసు. మీ మనసులో నేను ఉన్నాను, నాకు తెలుస్తోంది. మీ మాట, మీ చూపు నాకు స్పష్టంగా చెప్తున్నాయి. కానీ మీ పక్కన నిలబడే స్థాయి, హోదా నాకు లేవు. కాత్యాయిని అమ్మగారు చెప్పింది నిజం. నాలాంటి ఒక అమ్మాయి సొసైటీలో ఇంత పేరు ఉన్నా మీలాంటి వ్యక్తి పక్కన నిలబడడానికి ఏమాత్రమూ సరిపోరు. అది మీ గౌరవానికి చాలా చిన్న చూపుగా ఉంటుంది. మీరు బాగుండాలి సార్. అమ్మగారు చెప్పినట్లు మీరు వేరే పెళ్లి చేసుకుని మీ లైఫ్ని హ్యాపీగా లీడ్ చేయాలి. అలా జరగాలంటే నేను మీకు దూరం కాక తప్పదు. ఈరోజు మీరు చాలా చాలా బాధపడుతున్నారు, నాకు తెలుస్తోంది. మిమ్మల్ని ఇంతలాగా బాధ పెట్టినా నన్ను మీరు ఎప్పటికైనా క్షమించగలరా?
రూప ఆలోచిస్తూ ఉంటే తన కళ్ళల్లో నుంచి కన్నీళ్లు అలా వస్తూనే ఉన్నాయి. మనసంతా బాధతో నిండిపోయింది. అర్జున్ ఎర్లీ మార్నింగ్ వరకు ఆ గార్డెన్లోనే ఉండిపోయాడు. ఆలోచిస్తూ ఎప్పటికో నిద్రపట్టింది. క్లీనర్స్ వచ్చి అర్జున్ని నిద్రలేపేసరికి హ్యాండ్ వాచ్ చూస్తే ఎర్లీ మార్నింగ్ ఫైవ్ అయ్యింది. వెంటనే గార్డెన్ నుంచి బైక్ స్టార్ట్ చేసి బయలుదేరాడు. ఇంటికి చేరుకుని బైక్ పార్క్ చేసి లోపలికి చాలా ఫాస్ట్గా వచ్చాడు. అర్జున్ స్టెప్స్ ఎక్కి పైకి వెళ్తున్న అర్జున్ని పిలిచింది కాత్యాయిని. అర్జున్ ఒక్క నిమిషం ఆగి ఏంటమ్మా అన్నాడు. ఏంట్రా రాత్రంతా ఎక్కడ ఉన్నావు? ఒక్క మాట చెప్పాలి కదా, కంగారుగా అనిపించింది. నీకోసం వెయిట్ చేస్తూ అలాగే కూర్చున్నాను. చిన్న పని ఉండి వేరే ఊరు వెళ్ళవలసి వచ్చింది, సారీమా అంటూ కాత్యాయిని మాట వినకుండా తన రూంలోకి వెళ్ళిపోయాడు. ముందు రోజు ఉన్నంత హ్యాపీగా హుషారుగా కొడుకు ఉండకపోవడం ఎందుకో కాత్యాయినికి అర్థమవుతూనే ఉంది. సారీ కన్నా, ప్రస్తుతం నీకు ఈ బాధ ఉండవచ్చు, కానీ ఇదంతా నీ మంచికే చేస్తున్నాను. ఆ అమ్మాయి నీ జీవితంలో నుంచి వెళ్ళిపోతే నీకే మంచిది, చిన్నగా నీకే తెలుస్తుంది అనుకుంటూ కాత్యాయిని వంటింట్లోకి వెళ్ళి అర్జున్ కోసం టిఫిన్ ప్రిపేర్ చేస్తోంది. అర్జున్ తన రూంలోకి వెళ్ళి ఏఎస్పి ప్రతాప్కి కాల్ చేశాడు. Two three times call ring అయిన తర్వాత లిఫ్ట్ చేశాడు Pratap. Good morning sir. Good morning Pratap. అర్జెంటుగా నాకు ఒకరి డీటెయిల్స్ కావాలి. నేను తన ఆధార్ ఐడెంటిటీ నీకు పంపిస్తాను, వెరిఫికేషన్ చేయి. ట్రావెలింగ్, బ్యాంకింగ్, జాబ్ అప్లికేషన్స్ ఎక్కడైనా యూస్ చేసినట్లు అనిపిస్తే వెంటనే నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వండి. Okay sir, definitely. Early morning call చేసి చెప్తున్నారు, ఏదైనా క్రైమ్ జరిగిందా సార్? క్రైమ్ కాదు ప్రతాప్, నాకు తన డీటెయిల్స్ వీలైనంత తొందరగా కావాలి. This is my personal. Traffic police ఆఫీసర్స్ని కూడా అలర్ట్ చేయండి, ఇన్ఫర్మేషన్ వెంటనే పాస్ చేయండి. ఓకే సార్, వాళ్ళ ఐడెంటిటీ పంపించండి సార్, ఇప్పుడే వర్క్ స్టార్ట్ చేస్తాము. ఓకే అంటూ Arjun Roopa Aadhaar card identity details, తన ఫోటో ప్రతాప్ వాట్సాప్కి పంపించాడు. రూపా, నువ్వు ఎక్కడ ఉన్నా నేను తెలుసుకుంటాను. ఖచ్చితంగా నన్ను వదిలి వెళ్ళడానికి ఏదో బలమైన కారణమే ఉండి ఉంటుంది. ఏం జరిగిందో తెలుసుకోవాలి. రూప ఫోటో తన ఫోన్లో చూస్తూ ఆలోచిస్తున్నాడు అర్జున్. కాత్యాయిని కాఫీ కలుపుకుని అర్జున్ రూమ్కి వచ్చింది. అర్జున్ కాత్యాయిని పిలవడంతో తన ఫోన్ ఆఫ్ చేసి కాత్యాయిని వైపు చూశాడు అర్జున్. కాఫీ తీసుకోరా. నువ్వెందుకమ్మా తీసుకురావడం? వినీత లేదా? వినీత అంటే మన టెంట్ హౌస్లో ఉంటుంది కదా, ఆ అమ్మాయేనా? హా అవును, తనని మన ఇంట్లో వంట చేయమని చెప్పాను, ఈరోజు రాలేదా? వచ్చిందిరా, నేనే వద్దని చెప్పాను. నేను ఇక్కడ ఉండేది నాలుగు రోజులే కదా, మళ్ళీ నాలుగు రోజుల తర్వాత ఊరెళ్ళిపోతాను. ఉన్న నాలుగు రోజులు నా చేతితో వండి పెడదామని.
అమ్మా, ఏమిటిదంతా? నీకు అవసరమా? ఇంటికి వెళ్ళాక ఎలాగో నువ్వే వండుతావు కదా, ఇక్కడ కూడా ఎందుకు నీకు శ్రమ? అదేం లేదు కన్నా, నీకు కావాల్సినవన్నీ వండి పెట్టడంలో నాకు ఆనందం ఉంది. ముందు కాఫీ తాగు, చల్లారిపోతుంది అంటూ అర్జున్ చేతికి కాఫీ అందించింది. అర్జున్ ఏమీ మాట్లాడకుండా సైలెంట్గా కాఫీ తీసుకుని తాగుతున్నాడు. ఒరే అర్జున్, ఈసారి నువ్వు కూడా నాతో పాటు ఊరికి రాకూడదు? తాత నానమ్మ నిన్ను చూడాలని అంటున్నారు. మీ నాన్నగారికేమో అక్కడ వ్యవసాయం పనుల్లో ఇక్కడికి రావడానికి కుదరట్లేదు. నువ్వేమో డ్యూటీ డ్యూటీ అంటూ ఇక్కడే ఉండిపోతున్నావు. అటూ ఇటూ తిరగలేకపోతున్నానురా. మా కోసం ఒక్క నాలుగు రోజులు నువ్వు కూడా ఊరికి రావచ్చు కదా. అర్జున్ ఒక్కసారి కాత్యాయని వైపు చూస్తూ, అలాగే అమ్మా, ఖాళీ చూసుకుని తప్పకుండా వస్తాను. ప్రస్తుతం నన్ను ఒంటరిగా వదిలేయమ్మా ప్లీజ్. ఏరా, ఏమైంది? ఎందుకలా ఉన్నావు? రూప గురించి ఏమైనా చెప్తాడేమోనని ఆరాగా అడిగింది కాత్యాయని. ఏమీ లేదమ్మా, కొంచెం తలనొప్పిగా ఉంది, ప్లీజ్ నువ్వు వెళ్ళు. సరేరా, టిఫిన్ చేస్తున్నాను, త్వరగా కిందకి వచ్చేసేయి, ఇద్దరం కలిసి తిందాము. అలాగే. నాకు తెలుసురా, నీకు తలనొప్పి ఎందుకో నాకు తెలుసు. ఆ నంగనాచి వెళ్ళిపోయిందనే కదా. అయినా అదెలా నచ్చిందిరా నీకు? అందంగా ఉంటే సరిపోతుందా? గుణం ఉండక్కర్లేదు. అయినా ఇలాంటి ఆడవాళ్ళందరూ నీలాంటి ఆస్తిపరుడిని అందగాడిని వదిలిపెడతారా? నేను పూనుకుని వదిలించాను కాబట్టి సరిపోయింది. లేకపోతే అదే నా ఇంటి కోడలై కూర్చునేది. హవ్వా, అలాంటి అమ్మాయి ఇంటి కోడలుగా వస్తే ఇంకేమైనా ఉందా? మన పరువు ఏం కావాలి అని మనసులో అనుకుంటూ తాను చేసిన పనికి తనని తానే మెచ్చుకుంటూ కిందకి దిగి టిఫిన్ చేయడంలో బిజీగా మారిపోయింది కాత్యాయిని. అర్జున్ కాఫీ తాగి ఆలోచిస్తుంటే దీప కూడా గుర్తుకు వచ్చింది. వెంటనే మళ్ళీ ప్రతాప్కి కాల్ చేశాడు. ప్రతాప్, మరొకరి డీటెయిల్స్ కూడా పంపిస్తాను. ఒక్కసారి మన సిటీలో ఉన్న గైనకాలజిస్ట్ హాస్పిటల్స్ అన్నిటికీ ఆ అమ్మాయి ఫోటో పంపించండి. ప్రస్తుతం తను ఒక డిఫెక్ట్తో బాధపడుతోంది. నడవలేదు, కదలలేదు. కానీ తను ఒక ప్రెగ్నెంట్. స్పెషల్ కేరింగ్ చాలా చాలా అవసరం. డెలివరీకి ఖచ్చితంగా ఏదో ఒక హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలి. ఈ పరిస్థితుల్లో వాళ్ళు సిటీ దాటి వెళ్ళరు. ఖచ్చితంగా ఏదో ఒక హాస్పిటల్లో అడ్మిట్ అవుతారు. ఓకే సార్, పంపించండి. ఆల్మోస్ట్ వర్క్ స్టార్ట్ చేస్తున్నాను sir. Very good Pratap, quickly. Phone off చేసి దీప డీటెయిల్స్ కూడా పంపించాడు అర్జున్. ఖచ్చితంగా దొరుకుతారు తనలో తానే అనుకుంటూ కాఫీ తాగి ఫ్రెష్ అప్ అయ్యి యూనిఫామ్ వేసుకుని కిందకి వచ్చాడు. షూలేస్ కట్టుకుంటున్నాడు. వచ్చావా అర్జున్? రా, టిఫిన్ చేద్దాం.
నువ్వు చేసేయమ్మా, నాకు అర్జెంటు డ్యూటీ ఉంది, వెళ్ళాలి. కాత్యాయని పిలుస్తున్నా వినిపించుకోకుండా గబగబా వెళ్ళిపోయాడు అర్జున్. బయటికి వస్తూనే, రంగా బండితి, స్టేషన్కి వెళ్ళాలి అన్నాడు. టైం చూసుకున్నాడు రంగా. ఏంటి ఈరోజు సార్ ఇంత ఎర్లీ మార్నింగ్ ఆఫీస్కి వెళ్తున్నారు? ఆలోచిస్తూనే మాట్లాడకుండా సైలెంట్గా బండి తీశాడు. అర్జున్ చాలా చాలా సీరియస్గా ఉన్నాడు. ఏమైంది సార్, చాలా సీరియస్గా కనిపిస్తున్నారు? రంగా, రూపా మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయింది. ఎక్కడికి వెళ్ళిందో ఎక్కడ ఉందో ఏమీ తెలియట్లేదు. నిన్న సాయంత్రం బయటికి వెళ్ళింది, ఇప్పటి వరకు తిరిగి రాలేదు. పైగా లెటర్ కూడా రాసిపెట్టింది, వెళ్ళిపోతున్నాను సార్ అని. అసలు వాళ్ళకి అంత కష్టం ఏం వచ్చిందంటావు? ఒక్క మాట కూడా చెప్పకుండా వెళ్ళిపోయే అంత కష్టం? అర్జున్ చాలా సీరియస్గా మాట్లాడుతున్నాడు. ముందు రోజు కాత్యాయని రూప గురించి డీటెయిల్స్ అడగడం గుర్తుకు వచ్చింది రంగాకి. అర్జున్ సార్కి రూప మేడం గురించి కాత్యాయనమ్మ అడిగినట్లు చెప్తే నిజంగానే రూప మేడం వెళ్ళిపోవడానికి కాత్యాయనమ్మగారే కారణమా? ఇప్పుడు ఈ విషయం నేను అర్జున్ సార్కి చెప్తే అమ్మో ఇంకేమైనా ఉందా? వెంటనే ఇంటికి వెళ్ళి అమ్మగారితో గొడవ. పైగా అర్జున్ సార్ ఈ విషయంలో చాలా సీరియస్గా ఉన్నారు. చాలా తక్కువ టైంలోనే రూప మేడం ఆయనకి చాలా దగ్గరయ్యారు. అది గమనించారు కాబట్టే కాత్యాయనమ్మ తట్టుకోలేక ఇదంతా చేసినట్లున్నారు. నేను నోరు జారి ఈ విషయం బయట పెడితే ఈ గొడవ చిలికి చిలికి గాలివానగా తయారవుతుంది. తల్లి కొడుకుల మధ్య నేను గొడవ పెట్టినట్లవుతుంది. ఎందుకు వచ్చిన గొడవ? పెద్దవాళ్ల మధ్యలోకి వెళ్తే నాలాంటి వాళ్ళ జీవితాలు నాశనమవడం తప్ప ఏముంటుంది? ఏదో పోలీస్ సర్కార్ డ్రైవర్ జాబ్లో హాయిగా ఉన్న నా జీవితాన్ని నేనే ఇబ్బంది ఎందుకు పెట్టుకోవాలి? తెలిసే టైం వస్తే అదే తెలుస్తుంది అనుకుంటూ సైలెంట్గా ఉన్నాడు రంగా. ఏంటి రంగా, నేను మాట్లాడుతూనే ఉన్నాను, ఏదో ఆలోచిస్తున్నావు, నీకేమైనా తెలుసా? ఆహా, లేదు సార్, నాకేం తెలుసు, నాకేమీ తెలీదు తడబడుతూ అన్నాడు రంగా. ఓకే, అది నార్మల్గా చెప్పొచ్చు కదా, ఎందుకంత కంగారు పడుతున్నావు? లేదు సార్, నేనేమీ కంగారు పడట్లేదు. స్టాప్ it Ranga, Arjun గట్టిగా అరవడంతో వ్యాన్ పక్కకి ఆపాడు రంగా. ఏమైంది సార్? రంగా, నువ్వు అబద్ధమాడుతున్నావు, నాకు చాలా క్లియర్గా తెలుస్తోంది. నాతో అబద్ధమాడాల్సిన అవసరం నీకేంటి? ఏం మాట్లాడుతున్నారు సార్? నేను నేను ఎందుకు అబద్ధమాడతాను సార్? అది నీకు తెలియాలి రంగా. నువ్వు ఏదో విషయం దాచిపెడుతున్నావు. నేను ఒక పోలీస్ ఆఫీసర్ని, ఎంతోమంది క్రిమినల్స్ని ఇంట్రాగేషన్ చేశాను, నెంబర్ ఆఫ్ కేసెస్ డీల్ చేశాను. ఎవరైనా అబద్ధమాడితే నాకు ఈజీగా తెలిసిపోతుంది. నీలో ఆ భయం, ఆ కంగారు, నేను మాట్లాడుతుంటే నా వైపు ఫేస్ టు ఫేస్ చూడకపోవడం, ఇవన్నీ నాకు చెప్పేస్తున్నాయి. నువ్వు అబద్ధమాడుతున్నావు రంగా.
అర్జున్ అంత గట్టిగా నిలదీయడంతో డ్రైవర్ రంగా ఏం చెప్తాడు? కాత్యాయని గురించి అర్జున్కి తెలుస్తుందా? పోలీస్ ఆఫీసర్ ప్రతాప్ తన ఇంట్రాగేషన్లో రూప దీపాల డీటెయిల్స్ ఏమైనా తెలుసుకుంటాడా? నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.